నామినేషన్ స్టార్ట్ చేసిన రోజే ఈ రోజే మీరు నామినేషన్ దాఖలు చేశారు. ఈ రోజు ఏమైనా స్పెషల్ డే ఉందా సార్?
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో 11:04 నా జాతకం ప్రకారం నామినేషన్ వేశాను. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, కోటీశ్వర్లందరూ చంద్రబాబు వైపు ఉన్నారు. పేదలందరూ కూడా పార్టీలకు అతీతంగా మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రిగా చేసుకుంటే బాగుండునని డిసైడ్ అయిపోయినారు. సో ఎవరు ఎంతమంది ఏకమైపోయినా ఈ ఎన్నికల్లో 175 స్థానాలకి 175 స్థానాలు గెలవబోతా ఉన్నాం. 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలవబోతున్నాం.
కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు సార్? ఈ రోజు మీరు నామినేషన్ వేస్తున్నారని చెప్పి స్వచ్ఛందంగా వీళ్ళందరూ ఈ రోజు మీకోసం ఇక్కడికి వచ్చారు.
కోవూరు నియోజకవర్గంలో ప్రజలు కానీ, మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ నాకు దేవుడితో సమానం. మా కుటుంబాన్ని దాదాపు 12 సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే 9 సార్లు గెలిపించారు. ప్రజలందరూ కూడా మా కుటుంబాన్ని వాళ్ళ మనసుల్లో వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు. కోవూరు నియోజకవర్గం అంటే నల్లపురెడ్ల కంచుకోట. మా నాయకులు కార్యకర్తలు కూడా ఒక కమిట్మెంట్ ఉన్నవాళ్ళు. ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా మా నల్లపురెడ్ల కుటుంబం, మా ప్రసన్న, మా సేనన్న అని చెప్పుకుంటారు. ఇప్పుడు కూడా వాళ్ళ గుడ్డల్లో ఉన్నాం.
ఈ రోజు నామినేషన్ వేశారు. ఇక మిగిలిన 22 రోజులు ప్రచారం ఎలా ఉండబోతుంది? మీ గెలుపు ఏ విధంగా చెప్తారు?
సంక్షేమ పథకాలే మా గెలుపుకు శ్రీరామ రక్ష. ఈ ప్రచారంలో మేము సంక్షేమ పథకాలే ప్రజల్లోకి తీసుకువెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు పడ్డ కష్టాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఈ సంక్షేమ పథకాలు పార్టీలు చూడకుండా ఇచ్చాం. మమ్మల్ని గెలిపించబోయేది కూడా ఈ సంక్షేమ పథకాలే.
ఏం చెప్తారు?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.